హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? సమ్మర్ బాగా మండిపోతుంది కదండి. సో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారా? ఎక్కువగా లిక్విడ్ ఫుడ్ తీసుకోండి. అంటే I mean జ్యూసులు కానీ లేకపోతే కొబ్బరి నీళ్ళు కానీ ఇలాంటివి ఎక్కువగా వాడుతూ ఉండండి, లెమన్ వాటర్ ఇలాంటివి, ఓకేనా? సో ఈరోజైతే నేను ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నా. పిల్లలు వచ్చేసారు, I mean hostel నుండి ఇంటికి వచ్చేసారు అండ్ హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి వెరైటీ చేసి పెడదాము అని ఉంటుంది కదా. నేను ఈరోజు వారి కోసం స్వీట్ ప్రిపేర్ చేస్తున్నా. ఈ స్వీట్ ఏంటో మీరు కనిపెట్టగలిగితే దయచేసి వెంటనే కామెంట్ చేసేసేయండి. నేను చెప్పకముందే మీరు కామెంట్ చేయాలి ఒకవేళ మీరు గెస్ చేయగలిగితే. కానీ చాలా బాగుందండి స్వీటు. జనరల్గా మనం ఫంక్షన్స్లో అక్కడ ఇక్కడ టేస్ట్ చేస్తూ ఉంటాం దీన్ని. ఒకసారి నేను ట్రై చేశాను. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్లోకి వచ్చేద్దాం. చూస్తున్నారు కదండి, ఆ స్వీట్ అయితే సొరకాయ హల్వా, ఓకేనా? సొరకాయని ఒక పావు కిలో సొరకాయని చక్కగా తురిమి పెట్టుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు అలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నా. ఒక ముప్పావు కప్పు పంచదార, కప్పు సొరకాయ తురుము తీసుకుంటే ముప్పావు కప్పు పంచదార, ఓకేనా? ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి నెయ్యి పోసాను అనమాట. దానిలో జీడిపప్పు, బాదం పప్పు ఉన్నాయి కదండి, ఫస్ట్ వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. దోరగా అంటే కొంచెం రెడ్డిష్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోండి. కొంచెం పచ్చివాసన పోతే నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది. స్వీటు అంటేనే మనకి నెయ్యి వేస్తేనే దానికి మంచి టేస్టు, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు తెలియదేముంది చెప్పండి. సో నేనైతే అవి వేయించి పెట్టుకున్న తర్వాత సొరకాయ తురుము పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా అదే నెయ్యిలో వేయించుకోండి. ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో మాత్రమే వేయించండి, హైలో పెట్టద్దు. 5 to 10 minutes వేయించానండి నేను, ఎందుకంటే సొరకాయ అనేది పచ్చి వాసన పోవాలి అండ్ పచ్చిదనం కూడా పోవాలి, అది స్వీట్కి రెడీ అవ్వాలి కాబట్టి. తర్వాత ఆ ఫ్రై అయిన దానిలోనే నేను అంటే ముప్పావు కప్పు షుగర్ చెప్పాను కదా, దాన్ని పోసేసి పాకంలాగా రావాలంటే కొంచెం వాటర్ పోయండి. అదే సొరకాయని మనం ఫ్రై చేయకుండా ఉన్నట్లయితే వాటర్ పోయాల్సిన అవసరం ఉండేది కాదు, కానీ ఫ్రై చేసాం కదా డ్రై అయిపోతుంది అనమాట. అందుకని వాటర్ కలిపి అదే లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes దాన్ని అలాగా తిప్పుతూ ఉండండి. అయితే పక్కకు వెళ్తే మాడిపోతుంది, అడుగంటుతుంది, ఇలాంటి ప్రాబ్లం ఉండదు దీనికి. మీరు లో ఫ్లేమ్లో పెట్టి వేరే పని అయినా చేసుకోవచ్చు. దానిలోనే ఒక యాలక్కాయ కూడా కొట్టేసానండి, మీరు చూశారు, ఓకేనా? సో ఆ చక్కగా ఆ సొరకాయ తురుము ఆ పంచదార పాకంలో కుక్ అయ్యి ఫ్రై అయ్యి చక్కగా అలా దగ్గరకు వచ్చే వరకు దాన్ని ఫ్రై చేస్తూనే ఉండండి. మధ్య మధ్యలో పక్కకి వెళ్ళొచ్చండోయ్, ఓకేనా? అంతేనండి, ఎక్కువ టైం అయితే తీసుకోలేదు. ఒక 15 are 20 మినిట్స్లో నాకు ఇది రెడీ అయిపోయింది స్వీటు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెయ్యి అది ఇది ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఆ సొరకాయ తురుము పాకంలో కుక్ అయిన తర్వాత ఫైనల్గా దించబోయే ముందు ఆ డ్రై నట్స్ కూడా యాడ్ చేయండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసి దించేయటం అనమాట. సో సొరకాయ హల్వా అనేది రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా ఉంటుంది, టేస్ట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి. ఉంటానండి మరి.